na praia e ம் அம்முதான் கேட்குறது

ప్రణాళిక అనేది రూపొందించబడింది అది జూన్ సెకండ్ నుండి సెప్టెంబర్ నైన్త్ వరకు ఈ యొక్క అంతవరకు కార్యక్రమం అనేది జరుగుతుంది దీంట్లో భాగంగా మరి మున్సిపాలిటీ యొక్క రోజువారీ కార్యక్రమాలే కావచ్చు లేదా మెప్పా ద్వారా చేపట్టే మహిళా సంఘాల ద్వారా చేపట్టే కార్యక్రమాలే కావచ్చు వాటి యొక్క డ్రై మోడ్లో చేయడానికి ఒక అవకాశంగా తీసుకొని కార్యక్రమంలో మేము ఫుడ్ ఫెస్టివల్ పెట్టడం కానీ లేదంటే ఫుడ్ ప్రోడక్ట్స్ ఏదైతే తయారు చేసిందో వాళ్ళకు మేము బ్యాంకుల ద్వారా ఆర్థిక సాయం చేయించి వారికి ఏవైతే వారికి రెగ్యులర్గా యాక్టివిటీస్ ఉన్నాయో యొక్క వీధి పండారంలో కావచ్చు వాటి మీద మరింత ప్రావీణ్యత సాధించి వారి యొక్క ఆర్థిక స్థితిగతుల్ని మెచ్చనికి మేము ఈ ఫుడ్ ఫెస్టివల్ అనేది నిర్వహించడం జరిగింది దీనిలో అనుకే అటువంటి స్పందన వచ్చింది పబ్లిక్ అధికారుల నుంచి అలాగే మా బొమ్మ ఆర్టీలు మహిళా సంఘాలు వారికి సంబంధించినటువంటి అన్ని ప్రోట్ ప్రోడక్ట్స్ ఇక్కడ ప్రదర్శించారు దీంట్లో భాగంగా ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క మా అందరినీ అంటే మహిళా సంఘ ఈ యొక్క ఎవరైతే తయారీస్తున్నారో వాళ్ళని అందరినీ ప్రోత్సహించి వాళ్ళు కూడా కొనుగోలు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ఈ నిరంతర ప్రక్రియగా మేము కొనసాగించి దీన్ని ఇంకా ఇంకా పెంపొందించి ముఖ్యంగా మహిళలకు ఉపాధి కల్పించడంలో భాగంగా వాళ్ళ ఆర్థిక దిద్దుల గదులను ఎదురగానికంటే పుట్టిదినం ప్రవర్తమానంగా ఉండడానికి మా మెమ్మా కమిషన్లు మా జిల్లా కలెక్టర్ గారి ఆదర్శాల ప్రకారం విశేషించడం ప్రకారం మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది